ఓం సుమంగళీర్యం వధూరిమాగో సమేత పశ్యత
సౌభాగ్యమస్యై దత్వాయాధాస్తం విపరేతనా
శ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ
అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం
నక్షత్రాణి ఇష్టం మనీషాణాం సర్వం మనీషాణాం. ఓం విశ్వేత్తా తే సవనేషు ప్రవాత్యాయా చకర్తమఘవనేంద్ర సున్వతే
శ్యాయా చకర్థమఘవన్నింద్ర సున్వతే పారావతయ్యత్పురసంహృతం వస్వపావృణ శరభాయ ఋషిబంధవే
హిరణ్యరూపసైరణ్య సందృగపాన్నపాత్సేదు హిరణ్యవర్ణః
హిరణ్యయాత్ పర్యోణేర్నిహత్యా హిరణ్యదాతదత్యన్నమస్మై
సైరత్నాని దాశుషే సువాతి సవిత భగః
తం భాగం చిత్రమేమహే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
యశుచ ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వః
పంచదశ శ్రీరామసతతం జపేత్.
మమ కన్యకాయ కంకణ ధారణమహం కరిష్యే.
యువం వస్త్రాణి వసావసాధీయోరచ్ఛిద్ర మంతమోహ సర్గాః
అవాదిరతమృతాని విశ్వరుతేన మిత్రావరుణా సజేధే.
సుమంగళీర్యం వధూరిమాగో సమేత పశ్యత.
సౌభాగ్యమస్యై దత్వా యాధాస్తం విపరేతనా.
ఆచమనం గణపతి తూష్ణి అబ్బాయి తూష్ణి పసుపు కూడా.
తతః
హలో
ఆచమ్య
హలో హలో.
అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతానంద గోవిందేభ్యో నమో నమః.
అనంతాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతానంద గోవిందేభ్యో నమో నమః.
పూర్వోచ్చరదేవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
శుభదిదో
ఓం అర్చన ప్రార్చన ప్రియమేధాసో అర్చత
అర్చద ప్రియమేధాసో అర్చద అర్చందపుత్రకా ఉదపురన్న ధృష్ణవర్చద అర్చద ప్రార్చద
సుమంగళీరియం వధూరిమాగో సమేత పశ్యత.
సౌభాగ్యమధ్యే దత్వా యాధాస్తం విపరేదన
బృహత్సామక్షత్రవృద్వర్ధవృష్టయం దృష్టభోజశుభిదముగ్రవీరో
ఇంద్రసోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సకలేన రక్ష
విశ్వేత్తాతే సవనేషు ప్రవాచ్యాయా జగర్థమఘవన్నింద్ర సున్వతే.
పారావతం యత్పురుషం హృదం వస్వపావృణోశరభాయ ఋషిబంధవే
వనమాలి గదేశాంగే శంఖే చక్రే జనందగే
శ్రీమాన్ నారాయణ విష్ణుర్వాసుదేవోభిరక్షతు
తేన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబల.
తేన త్వాం ప్రతిబధ్నామి రక్షే మాచలమాచల.
నేత్రాచమ్య అచ్యుతాయ నమః, గోవిందాయ నమః.
అనంతాయ నమః గోవింద అచ్యుతానంద గోవిందేభ్యో నమః.
గోవిందేభ్యో నమో నమః.
సాక్షాత్తు నారాయణ స్వరూపాయ వర ఆగమనం.
ఆగత
ఓం ప్రసుగ్మంతా ధియసానస్య సక్షరి వరే వరాగో అభిషుప్రసీదత అస్మాకమింద్ర
యసానస్య సక్షరి వరేభిర్వరాగో ప్రసీదత అస్మాకమింద్రభయం జుజోషతి యత్సౌమ్యస్యాంధసో భవోదతే
జుజోషతి యత్సౌమ్యస్యాంధసో భువోదతే
అనృక్షరారుజవः సంతు బంధాయేభిः సఖా ఎందినో రేయో సమర్యమాసం
అక్షరారుజవः సంతు బంధాయేభిः సఖాయో యన్నో సమర్యమాసం భగో నో నినీయా సంజాస్పత్యగో సుయమస్తు దేవా.
సుయమస్తు దేవా.
స్వరూపాయ వరాయ
ఆగతాయ వరాయ
ఆగతం సుస్వాగతం. అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత
అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత
అర్చంతు పుత్రకారుతపురన్న ధృష్ణవర్చత
అర్చత ప్రార్చత యా ఫలినీర్యా పుష్పాయాశ్చ పుష్పిణీ
ఫల
బృహస్పతి స్థానో ముంచన్వగోహరః.
నారాయణ స్వరూపాయ వరాయ ప్రక్షాళనౌ
విశేషణ విశిష్టాయాం శుభతిథౌ వివాహాంగభూతం
శుభాతిథౌ.
కన్యకాయ కరిష్యమాణ సంపూర్ణ సాంగత సిద్ధ్యర్థం సాక్షాత్ మహావిష్ణు స్వరూపాయ వరాయ పాద ప్రక్షాళనం కరిష్యే.
ఇది సంకల్ప్య వివాహాంగభూతము ఆగతాజవరాజ పాద ప్రక్షాళనాఖ్యం కర్మ కరిష్యే.
నీళ్ళు కలశ పూజ.
కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రః సమాశ్రితః.
మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణ
మూలే స్థాతమధ్యే మాతృగణాధిపః
కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా
కుక్షో సాగరా సర్వే సప్తద్వీపా
సప్తద్వీపా వసుంధర
వసుంధరా
వసుంధరా
అంగే శ్రీతాः సర్వే కలశాంతు సమాశ్రితాः.
అంగైः సర్వే కలశాంత సమాశ్రితః
అత్ర గాయత్రీ సావిత్రి శాంతి పుష్టి ఆయాంతు దేవ పూజార్థం.
ఆయంతు దేవ పూజార్థం దుర్దక్షయకారకः
కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవమాత్మానం చ సంప్రోక్ష్య మహాగణాధిపతి స్మరణం కరిష్యే.
గణానాం త్వా గణపతిమహే
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వత్ మహాగణాధిపతయే నమః.
మహాగణాధిపతయే నమః. పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి.
హమాగాజరద్వాత్మనే పుష్పం సమర్పయామి.
యో వాయువాత్మనే ధూపం పరికల్పయామి.
రాజే సత్వాత్మనే దీపం పరికల్పయామి.
అమృతత్వాత్మ అమృతోపహారం పరికల్పయామి.
సర్వతత్వాత్మనే తాంబూలాది సకలోపచారార్థే గంధాక్షరపత్ర పుష్పాదికం సమర్పయామి.
ప్రక్షాళనం.
తదంగత్వేన వరాయ పాద ప్రక్షాళనం చ కరిష్యే.
శే
మహావిష్ణు స్వరూపాయ
ప్రథమం దక్షిణపాదం ప్రక్షాళ్య నమోస్వనందాయ సహస్రమూర్తయే
ఓం సహస్రమూర్తయే సహస్రపాదాక్షరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి
ధారిణే నమః.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ
కృష్ణాయ గోవిందాయ నమో నమః.
నమో నమః.
ఉత్తమే శిఖరే జాతే భూమ్యాం పర్వతమూర్ధనే
బ్రాహ్మణేభ్యో జ్ఞాతా గచ్చతే యథాసుఖం.
బ్రాహ్మణేభ్యనుజ్ఞాత గచ్చ దేవి యథా సుఖం
సుతామయా వరదా వేదమాదా ప్రచోదయంతి భవనే ద్విదాతా.
ప్రచోదయంతి భవనే ద్విజాతాయ పృథివ్యా
ద్రవిణం బ్రహ్మ వర్చసం దత్వా ప్రజాతుం బ్రహ్మలోకం
తద్విష్ణో పదం సదా పశ్యంతి సూరయః.
పరమం వనో సదా పశ్యంతి సూరయః.
తద్విప్రాసో
ఆసో విపన్యవో జాగృవాం సస్సమింధతే.
విష్ణోర్య పరమో పదం.
ఆగతాయ వరాయ పాద ప్రక్షాళనం కరిష్యే. అనంతరం ఇమే గంధా గంధద్వారాందురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణే.
ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపగుణే శ్రియో.
ఆజనే తే పరాజనే దూర్వారోందు పుష్పిణే.
అర్ధాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహా ఇమే.
అహిరివ భోగై పరిజేతి బాహుం ధ్యాయా హేతిం పరిబాధమానః.
హస్తగృహణో విశ్వాయునాని విద్వాన్ పుమాన్ పుమాగో సంపరిపాతు విశ్వతః.
యా బొంగోర్యాసిని వాలీయా రాకాయా సరస్వతి.
ఇంద్రాణి మహ్వూతయే వరుణాని
స్వస్తయే
యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణే.
స్వస్తయే. బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంద్రమునితస్య
మార్కండేయస్య వసిష్ఠస్య
తమోనిష్టస్య అంబోనిధి కుంభిణీధర విజృంభణ స్తంభనన్య కుంభ సంభవస్య
స్తంభనస్య
యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన సమాధ్యష్టాంగ నిష్ఠానా
ధారణ ధ్యాన సమాధ్యష్ట గణిష్టా గరిష్టానా
అరుంధతి లోపాముద్ర అనసూయా సీతా సావిత్రీ ప్రభృతీనాం సతీనాం గంగా యమున సరస్వతీ నర్మదా
సరస్వతీ నర్మదా గోదావరి తుంగభద్రా కృష్ణవేణి కావేరీ తామ్రపర్ణ్యాది మహానదీనాం శ్రీవేరి తామ్రపర్ణ్యాది మహానదీనాం
మ్రపర్ణ్యాది మహానదీన మ్రపర్ణ్యాది మహానదీన శ్రీశైల సువేల
శ్రీశైల సువేల సువాసిత కైలాసాదీనా మందార హరిచందనాది బృందర తరుణా
శైలానాం జంబో ప్లక్ష శాల్మల కృషక్రోంచ శాక పుష్కరాఖ్య సప్తద్వీపకానాం
లక్ష్మా
మరకత మాణిక్య ముక్త ప్రబాలాది నవరత్నానా చింతామణి కౌస్తుభ కామధేనూనా
చింతామణి కౌస్తుభ కామధేనూనాం
ఋగ్యజస్సామాథర్వణ వేదానాం
శిక్షా వ్యాకరణాది వేదాంగానా
శిక్షా వ్యాకరణాది వేదాంగానాం
ధర్మశాస్త్ర పురాణ న్యాయ వైశేషిక భట్ట ప్రభాకర యోగ సాంగ వేదాంతానాం
జగన్మాయ విలాసనస్య
జగన్మాయా విలాసస్య
సచ్చిదానంద విగ్రహస్య
పరబ్రహ్మణః భూకిరణ కళా పరిపూర్ణయో జంబూ ద్వీపే భారతవర్షే మేరోహ దక్షిణ దిగ్భాగే
పాదే ద్వీపే భారతవర్షే భరతఖండే మేరో శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరి
కృష్ణా గోదావరి దేశే
కళ్యాణ మండపే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన
తథా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శ్రావణమాసే త్రయోదశ్యాం బృహస్పతివాసరే శుభవార
దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే శుక్లపక్షే బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం
శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ
అనాద్య విద్యావాసనయా అస్మిన్ సంసారే
అనాద్య విద్యావాసనయా అస్మిన్ సంసారే విచిత్రాభిः కర్మగతిభిః విచిత్రాసు యోనిషు పునః పునరేకదా జనిత్వా కేన వా కర్మ విశేషేణ ఇదానీమస్మిన్ వంశే జాతస్య
కర్మ విశేషేణ యజమానస్య తూర్పువంశే జాతస్య
గోత్రస్య
అంచునూరు గోత్రోద్భవస్య. 2 నిమిషాలు కూర్చోండి, కూర్చోండి. ఇప్పుడు మీ గోత్రాలు, మీ తాతగారి పేరు, మీ నాన్నగారి పేరు, మీ పేరు వారి ద్వారా ఈ కళ్యాణం చేస్తున్నామని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అంచునూరి గోత్రోద్భవస్య అంచునేరు గోత్రోద్భవే వీరారెడ్డి నామధేయస్య ప్రపౌత్రీం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అంచునూరు గోత్రోద్భవస్య అంచునూరు గోత్రోద్భవేం jaggareddy నామధేయస్య పౌత్రీం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అంచునూరు గోత్రోద్భవస్య అంచునూరు గోత్రోద్భవేం జయప్రకాష్ రెడ్డి నామధేయస్య పుత్రీం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అంచునూరు గోత్రోద్భవస్య అంచునూరు గోత్రోద్భవీం Jayareddy నామధేయస్య పుత్రీం సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణీం వరార్తినీం
రూపాయ శ్రీ
తినీం కన్యాం
కన్యా వరగోత్రం సముచ్చారి
కన్యాయాం వరగోత్రోచ్చారః.
ఇప్పుడు అబ్బాయి గారి గోత్రపర్వం చెప్పడం జరుగుతుంది.
తుమ్మూరు చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రా
తుమ్మూరు వంశోద్భవస్య చెరుకునోళ్ళ గోత్రోద్భవస్య సుబ్బారెడ్డి నప్త్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం
బ్రాహ్మణేభ్యः శుభం
శుభం భవతు.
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 తుమ్మూరు వంశోద్భవస్య
తుమ్మూరి వంశోద్భవస్య
తుంగూరు
చెరుకునోళ్ళ గోత్రోద్భవస్య సత్యనారాయణ రెడ్డి పౌత్రాయ
చెరుకుణోల గోత్రోద్భవస్య చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
పర్యంతం గో బ్రాహ్మణేభ్యः శుభం భవతు.
తుమ్మూరు వంశోద్భవస్య
చెరుగుణోల గోత్రోద్భవస్య
నీళ్ళు తీసుకో.
శ్రీనివాస్ రెడ్డి పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే తుమ్మూరు వంశోద్భవస్య
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. చెరుగుణోల గోత్రోద్భవస్య
సాక్షాత్ నారాయణ స్వరూపాయ.
వరాయ
అబ్బాయి పేరు గుణ చైతన్య.
గుణ చైతన్య నామ
గుణచైతన్య నామాయ వరాయ నామధేయాయ
సాక్షాత్ కన్యార్థినే వరాయ
వరాయ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అంచునూరు గోత్రోద్భవస్య అంచునూరు గోత్రోద్భవేం తూర్పువంశోద్భవే వీరారెడ్డి నామధేయస్యాం ప్రపౌత్రీం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అంచునూరు గోత్రోద్భవస్య అంచునూరు గోత్రోద్భవేం తూర్పువంశోద్భవేం jaggareddy నామధేయస్యాం పౌత్రీం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
శుభం భవతు.
అంచునూరు గోత్రోద్భవస్య అంచునూరు గోత్రోద్భవేం తూర్పువంశోద్భవేం జయప్రకాశ
ప్రియమింద్రస్య
సనిం మేధామయాశిషో.
సత్యాः సంతు సంతు
సత్యా సత్యా సంతు యజమానస్య యజమానస్య సత్యా సంతు యజమానస్య సంతు యజమానస్య యజమానస్య సంతు సంతు యజమానస్య
సంతు సత్యా కామ్యాః కామ్యా యజమానస్య సంతు సంతు యజమానస్య కామాః యజమానస్య
కామాః కామా యజమానస్య యజమానస్య కామాః కామా ఇతి
కామాః.
ఈ కళ్యాణ వేదిక మండపానికి హలో కళ్యాణ వేదిక మండపానికి దైవజ్ఞ శర్మ గారు రావడం జరిగింది. ఇప్పుడు వారి ఆశీర్వచనం జరుగుతుంది.
ప్రజానాయకులు
సౌండ్ పెంచండి.
గౌరవనీయులు jaggareddy, శ్రీమతి jaggareddy గారి అమ్మాయి వివాహానికి ఇంతమంది వేద విధులైన బ్రాహ్మణులు రావడం చాలా సంతోషంగా ఉంది. jaggareddy యొక్క ప్రజాహృదయం ఎంత గొప్పదో మనకి ఇవాళ కలుస్తుంది. అలాంటి నూతన వధూవరులకు సస్యశ్యామలమైన జీవితాన్ని ఇవ్వాల్సిందిగా భగవంతుడు ప్రార్థిస్తూ ఓంకార పంజరశుకీం ఉపనిషద్ ఉద్యానకేళి కలకంఠీం ఆగమ విపినమయూరీం ఆర్యాం అంతర్విభావయేద్ గౌరీం. ఏ మహాతల్లి సమస్త జీవ చరాచర జీవరాశులకు ఆధారమో, ఏ మహాతల్లి యొక్క ఆశీర్వాదం జగత్తుకు అపేక్షణమో, అలాంటి భారతీదేవి నూతన వధువులకు సముజ్వలమైన సస్యశ్యామలమైన జీవితాన్ని కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష సేవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అథ యజుర్వేద. ఇప్పుడు యజుర్వేద మంత్రాన్ని పరిచయం జరుగుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం
కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
ఓం గణానాం త్వా
త్వా గణపతిం గణపతిగుం హవామహే గణపతిమితి గణాపతిం హవామహే కవిం కవిం కవీనాం కవీనాముపమశ్రవస్తమం ఉపమశ్రవస్తమమిత్యుపమశ్రవః తం జ్యేష్ఠరాజం బ్రహ్మణా జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠ రాజో బ్రహ్మణాం బ్రహ్మణః బ్రహ్మణస్పతే పదా ఆనః న శృణ్వన్ శృణ్వన్నోతిభిః
ఊతిభిః సీదా
శ్రీలసాదనో
సాధనమితి సాధనో
త్ర్యంబకం యజామహే
త్ర్యంబకమితి త్రి అంబకం యజామహే సుగంధిం
సుగంధిం పుష్టివర్ధనో
సుగంధిమితి సుగంధిం పుష్టివర్ధనమితి పుష్టి వర్ధనో ఉర్వారుకమివ
బంధనాన్
బంధనా మృత్యోః మృత్యోర్ముక్షీయ ముక్షీయమా మామృతాదు
అమృతాదిత్యమృతాదు.
ఓం అథ సామవేదః. ఇప్పుడు పండితులైన సామవేదం చెప్పడం జరుగుతుంది.
ఓం ఆదర్దారూతు సమసృజో విఖాని త్వామర్ణావాన్ మధ్వదానాంగరామ్నా మహాంతామి ద్రపర్వతం వియాద్వః శ్రీజాద్ధారాన్ ఆవాయుద్ధాన వాన్హాన్. ఓ ఈ డా how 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 యశో how యశో how యశో how వర్చో how వర్చో how వర్చో how ఆస్మిన్నాయ్ ఆస్మిన్నాయ్ ఆస్మిన్నావ్ వా తవేదింద్రా వామం వాసో త్వం పోషసి మధ్యామో సత్రా విశ్వాస్య పరమస్య రాజసి నకిష్ట్వా గోషో వృణ్వతే How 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 యశో how యశో how యశో how వర్చో how వర్చో how వర్చో how ఆస్మిన్ hi ఆస్మిన్ hi ఆస్మిన్ how వా ఆయుర్విశ్వాయుర్విశ్వం విశ్వమాయురసి మహి ప్రాజాంత్వాష్టారాధినిదే యస్మే శాతంజీవే మశారాదో వాయంతే.
అయ్యా ఇప్పుడే ఎవరు రావద్దండి
హే ఓం.
అమ్మ, వేద ఆశీర్వచనం అవుతుంది. ఎక్కువ సౌండ్ పెట్టాలండి, మైక్ వాళ్ళు సౌండ్ పెట్టండి. ఇప్పుడు అథర్వణ వేదం చెప్పడం జరుగుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం
దశమేషు శ్రయధ్వో
దశమా ఏకాదశేషు శ్రయధ్వో
ఏకాదశా ద్వాదశేషు శ్రయధ్వో
ద్వాదశేషు ద్వాదశాస్త్రయోదశేషు శ్రయధ్వో
త్రయోదశాశ్చతుర్దశేషు శ్రయధ్వో
చతుర్దశా పంచదశేషు శ్రయధ్వో
పంచదశాషోడశేషు శ్రయధ్వో
షోడశా సప్తదశేషు శ్రయధ్వో
సప్తదశ అష్టాదశేషు శ్రయధ్వో
అష్టాదశ ఏకాన్న విఘోషేషు శ్రయధ్వో
ఏకాన్న విగుంషా విగుంషేషు శ్రయధ్వో
విఘోషా ఏక విఘోషేషు శ్రయధ్వో
ఏక విగుంషా ద్వా విగుంషేషు శ్రయధ్వో
ద్వావిఘోషాస్త్రయో విఘోషేషు శ్రయధ్వో
త్రయో విగుంషాశ్చతుర్విగుంషేషు
విఘోషా పంచ విఘోషేషు శ్రయధ్వో
పంచవిగుంషా షడ్విగుంషు శ్రయధ్వో
షడ్విఘోషా సప్త విఘోషేషు శ్రయధ్వో
సప్త విగుంషా అష్టా విగుంషేషు శ్రయధ్వో
అష్టావిఘోషా ఏకాన్న త్రిఘోషేషు శ్రయధ్వో
త్రిగుంషేషు శ్రయధ్వో ఏకాన్న త్రిగుంషా త్రిగుంషేషు శ్రయధ్వో త్రిగుంషా ఏక త్రిగుంషేషు శ్రయధ్వో త్రిగుంషా త్రిగుంశేషు శ్రయధ్వ దేవాస్తిరేకాదశాస్త్రిస్త్రయస్త్రిగుంషా ఉత్తరే భవత ఉత్తరవర్త్మాన ఉత్తరసత్వానః యత్కామ ఇదం జుహోమి తన్మే
త్రిఘోషా ఏకత్రిఘోషా
తన్మే సమృద్ధ్యతాం.
సమృద్ధ్యత వయగ్గుస్యామపతయోరయేనా ప్రతిపూరుషమేకకపాలాన్నిర్వపత్యేక మతిరిక్తయ్యావంతో గృహ్యాస్మస్తేభ్యః కమకరం పశూనాగో శర్మ
Hello hello hello, మైకులు సెట్ చేయండి కొంచెం.
యజమాన ఇచ్చేక ఏవ రుద్రో న ద్వితీయాయతస్త ఆకుస్తే రుద్రపశుస్తంజుషస్వైషతే రుద్రభాగ సహస్రస్రాంబికయాతం జుషస్వ భేషజం గవేశ్వాయ పురుషాయ భేషజమథో అస్మభ్యం భేషజగుంసు భేషజై యథా సతి.
హలో. సుగమేష. ఓం.
Hey, hey.